ఎన్నో రోజుల నుంచి ఈ సెల్లు వాడుతున్నా కూడా ఫ్రంట్ వీడియో మాత్రం తీయను, ఎందుకంటే నాకు బేసిక్గా అందుకు మునగలేదు, కొద్దిగా ఏదో అనిపించి బాగుంది. మొత్తం ఇది ఖమ్మం చెరువు చాలా బాగుంది. ఈ సరౌండింగ్ ఊర్లు మొత్తం మీకు తెలిస్తే మీరు చెప్పండి, నాకు తెలిస్తే నేను చెప్తా. ఈ లోతులో సెల్లు వదిలేస్తా. మొత్తానికి ఈ బోట్ సిస్టమ్ పెట్టారంటే ఇక్కడ అక్కడ కనిపించే ఆ కొండ చాలా ఎవర్ గ్రీన్ ఉండిద్ది వర్షాకాలంలో. ఇంకా వర్షాకాలానికి టూ మంత్స్ మాత్రమే ఉంది మిగిలి, వచ్చేది జూన్. ఆల్రెడీ ఇక్కడ ఏం జరిగిందంటే మే నెల మొత్తం అకాల వర్షాల కారణంగా దెబ్బతిన్నది. కావున మేము ఈ మే నెలలో ఎండలకు అస్సలు దిగులు పడలేదు అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ నమ్మాలి. ఆ తర్వాత ఇందులో మ్యాక్సిమం అంటే ఒక పది కేజీల చేపలు దీంట్లో ఉన్నాయి అప్పట్లో. అంటే మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ గాడు ఇక్కడ రాంబాబు అని ఉంటాడు, ఇక్కడ జంగంబోట్ల కిట్టాపురం. అప్పట్లో ఈ నీళ్ళు కొత్త నీళ్ళు వచ్చినప్పుడు ఒక ఐదారు కేజీల చేపలు కూడా పట్టి చూపించారు. అంతకుముందు అక్కడ కూడా అమ్మారు. అప్పుడు డబ్బులు లేక ఇప్పుడు ఉన్నాయా లేకనే అప్పుడు లేవు, ఇప్పుడు లేవు, ఎప్పుడు లేవు. డబ్బులు అనేవి ఉంటేనే కొద్దిగా మనకి స్వార్థాలు పెరిగిపోతాయి. అందుకే డబ్బు సంపాదించడం తక్కువ నేర్చుకోవాలి. ఎక్కువ నేర్చుకున్నారంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి గురు. అందుకే డబ్బును లిమిట్స్గా సంపాదించండి, ఫ్రెండ్స్తో తిరగండి. ఫ్రెండ్స్ రాకపోతే ఇలా ఇప్పుడు నాతో ఉండరా అడ్డా ఫోన్ మాట్లాడుకుంటుండు, ఇంక రావడం ఎందుకు అని మనం అనకూడదు. ఎందుకంటే వాళ్ళ సంతోషం వాళ్ళది, మన సంతోషం మనది. ఈ నీళ్లు మాత్రం చాలా ఊపేస్తున్నాయి. యాక్చువల్గా ఎంత ఊపేస్తున్నాయి ఇక్కడ నీళ్ళు, అవి వచ్చినప్పుడు ఇక్కడికి వస్తున్నాయి. అది చూస్తే మీకు బాగా అర్థమవుద్ది. ఇంకా కొద్దిగా లోతుకు పోయాను అనుకో, ఇప్పుడు లోతులోకి వెళ్తే మన కాళ్ళు గాల్లో లేయడం వల్ల మన బాడీ కంట్రోల్ తప్పిపోయి నీళ్ళలో పడిపోద్ది. అందుకని కాళ్ళు నీకు అందుతున్న దగ్గర కాడికే వెళ్ళాలి. ఎందుకంటే ఈ నీళ్లు ఇలా ఊపుతాయి. ఇలా ఊపినప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఎప్పుడైతే కాలు పైకి ఎగరెత్తావో ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా నువ్వు పడిపోతావు, నీ బాడీ కంట్రోల్ తప్పిపోద్ది. అలా ఇంకా కొన్ని లైఫ్కు సంబంధించిన కొన్ని కొన్ని మాట్లాడదాం, కొన్ని కొన్ని, ఎందుకంటే మనం ఎక్కడ మాట్లాడినా ఒప్పుకోరు. అందుకని మన సొంత వీడియోలో మనకు నచ్చినట్టుగా మనం మాట్లాడక మాట్లాడటానికి ఆస్కారం ఉంది, మాట్లాడతాం. ఇక్కడ ఎర్రబాలెం ఉంది, ఇటు సైడ్ ఎర్రబాలెం, ఈ కొండకు బ్యాక్ సైడ్ ఎర్రబాలెం, ఇటు సైడు మోదాపురం, ఇటు సైడు నాగులవరం, ఇటు side Cumbum, C U M B U M Cumbum, not Kambam, Khammam, K A M M. వర్షం కూడా వస్తుంది నా కోసమే. పడని వర్షం పడక, ఎండ పడక, గాలి రాక.
ఒరే ఒరే అరే నీకు వానొస్తుందిరా, తడిసిపోతా.
అరే అరే తడిచిపోవడం కామనే లేరా. మా ఊరు రెండు లీటర్లు థమ్సప్ తేవాలన్నాడు. ఏ థమ్సప్ తాగితే హెల్త్లు పాడైపోతాయిరా అని ఇక్కడికి వచ్చి ఐసిమ్ తిని అసలే పాడు చేసుకున్నా. మొత్తం ఓకే. ఇక్కడ బొచ్చలు ఇక్కడ ఫేమస్ అనమాట. ఇంకా వాలగలు అవి ఉంటాయి, అవి వదిలేయాలి. తర్వాత గడ్లు, గడ్డి చేపలు ఉంటాయి, పొడుగుగా పది కేజీల దాకా ఉంటాయి.
రే మమ్మల్ని కూడా చూపిరా వీడియోలో.
అరే ఏం చూపిస్తారు అన్ని అంతా నువ్వు బిజీ అయిపోయావు.
అరే ఏం చూపిరా, వీడియోలో హాయ్ చెప్తావు.
ఇంకా ఇంకా తర్వాత <laughs> చెప్పురా చెప్పురా. వర్షం వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది.
అరే ఓ my God.
<laughs> ఈ వర్షం పడ్డప్పుడు పాపటి దువ్వాలంటే ఎలా దువ్వాలి? ఇది పాపటి దువ్వే దువ్వే పద్ధతి. ఇంకా క్లారిటీ క్లారిటీ ఇంద్ర ఇంత అందంగా ఉన్నా మరి ఎందుకు ఏం లేదు. సరే వదిలే. ఈ లేడీస్ నీళ్ళంటే వాళ్ళేదో వేరే ప్రపంచం లేకపోయినట్టుగా ఆవేశపడిపోతుంటారు. ఎక్కడ లేరు మీరు. మీరు ఓన్గా మీకు ధైర్యం ఎక్కువ ఉండాలి. నేను నీళ్ళలో పోతే మునిగిపోతానని గిట్టమ్మటి కూర్చొని పూజలు చేసుకుంటే కుదరదు. ఇక్కడ ఇలా ఈ వర్షంలో ఇలా ఇది ఇట్లా కనబడట్లేదే మీకు చూపిద్దామంటే, ఇదిగో ఒక చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, బాగా చూస్తే మీకు అర్థమవుతుంటుంది. నేను కూడా కొద్దిగా గ్లామర్ ఎక్కువ అయిపోయినట్టున్నాను. ఎంత గ్లామర్ అయిపోయినా కూడా ట్వంటీ ఫైవ్ ప్లస్ ఉన్నాయి కాబట్టి మనం చాలా ఏజ్కి వచ్చేసినట్టే. అచ్చా వచ్చేసినామని ఓ ఫ్యూచర్ మీద ఓ తెగ ఆలోచించి ఇదైపోయేంత లేదు. హ్యాపీగా ఉండాలంటే ఫ్యూచర్ గురించి ఆలోచించటం మానేయాలి, లోపల మాత్రం ఆలోచించాలి ఖచ్చితంగా. వాన పడుతుంది, పడితే ఈడొకడు చూడు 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 ఆ పిల్లోళ్ళ చలనం ఉందా, ఇంత వాన పడుతుంది, లేయాలి, ఇది చేయాలి.
ఒరే కొడక ఈ అమ్మ తడుస్తున్నావు నువ్వు, నీళ్ళలో తడుస్తున్నావు నేను. ఒరే నీ మొత్తం మళ్ళీ తడిసిపోతున్నాడు.
సూపర్ సూపర్ సూపర్.
ఒరే నీ అమ్మ
మొత్తానికి నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే హ్యాపీగా ఉండటానికి మాత్రమే మీరు ట్రై చేయాలి. ఫ్యూచర్ గురించి ఆలోచించారా ఫ్యూచరే లేకుండా పోతుంది. నా మాట వినండి. ఇప్పుడు అంటే అప్పుడు ఫ్యూచర్ గురించి ఆలోచించినప్పుడే నువ్వు ఏదో ఒక పని చేయాలనో ఇంకోటి చేయాలనో ఆలోచన వస్తాయి. ఫ్యూచర్ గురించి ఆలోచించకపోతే ఏమి ఉండదు అనమాట. ఇది కోపం వస్తుంది, ఇది కోపం వస్తుంది వీడికి. ఈ కో చదువుకోమంటే చదువుకోడు. నా క్వాలిఫికేషన్ ఏంది?
నువ్వు లాక్డౌన్ మాకు వదిలేదాన్ని.
అరే ఏంద్రా ఏంద్రా నీ ఒపీనియన్ ఏమన్నా చెప్తావా?
ఏం లేదు.
అరే ఫ్యూచర్ గురించి రా, నేను ఇప్పుడు నాన్ స్టాప్గా ఐదు నిమిషాలు మాట్లాడ.
వద్దురా బాబు, ఏం తలుచుకుంటే మధ్యలో మాత్రం ఇంకా
అదిగో మనోడేమంటున్నాడంటే అసలు ఫ్యూచర్ గురించి ఎవరు కూడా మాట్లాడకూడదు అని అంటున్నారు. ఈ మధ్య రీసెంట్గా మా అక్క మా మీద ప్రేమతో గోరింటాకు తెచ్చింది, బాగా పండింది. కాకపోతే వారం అయిపోయింది కదా, అందుకని ఇదంతా పోయింది. ఈ ఈ గోర్లు మాత్రం నీల్స్ ఉంటాయి కదా, ఈ నీల్స్ మాత్రమే కొన్నాళ్ళు ఎర్రగా కనపడతాయి. అది ఏ సెల్లు పోద్దిరా, ఏమన్నా చెప్పాలంటే చెప్పురా, చూద్దాం. ఆయన అడుగుదా, దగ్గరికి వెళ్ళి అడుగుదా ఇంకొకసారి.
అది దారాలా ఇంకా వెళ్ళిపోతావారు అది ఇక్కడ లేకుండా. గబ్బులేదు గారా మా నా చిరుగులు పడి అమ్మా
ఫోన్ ఎక్కడ చేసుకుంటే జుట్టు ఎక్కువైంది. ఇంకా ఏం మాట్లాడలేదు కదా ఈ మధ్య. రీసెంట్గా ఏమన్నా మూవీ చూసారా? వర్షం సినిమా రీల్. గడ్డం షేవింగ్ చేయాలి, చేద్దాం. మొత్తానికి మనోడి దగ్గరికి పోయి రెండు మాటలు కొట్టేద్దాం. వాడు ముందే టెన్షన్. నా బ్యాచ్లో వీడియో ముందుకు రాని వాళ్ళు ఎవరెవరో ఉందంటే టాప్ ఫైవ్లో ఈడే ఉంటాడు. ఈ ఈ ఒక్క రోజులో కింద పడి సెల్లు పోయేలా ఉంది, కానీ నేను పోకూడదుగా. నీళ్ళు నన్ను మోసం చేయలేవుగా. ఈత రాని వాళ్ళని మోసం చేస్తాయి, ఈత వచ్చిన వాళ్ళని చేయలేవు. రే లైఫ్ గురించి ఏమన్నా ఉందే?
అమ్మా
లైఫ్ గురించి ఏమన్నా ఉంటే చెప్పు.
ఏం లేదు సార్, అంతా నార్మలే.
ఏమన్నా సజెషన్స్ ఏమన్నా ఇస్తావా?
ఏం లేవు సార్.
రే ఏదో వెళ్ళిపోతుండవు.
జాగ్రత్తలు చూస్తుంటే ఏమైనా భయం వేస్తుంది.
ఏ మనసు అనే ఒక గాయంతో ఈడ ఈడ ఇట్లా ఇట్లా ఘాటు పెట్టి కోతుండ్రు, గాయం కనపడకుండా. ఈ గాజొక్క ఎంత గాజొక్కలు పనిచేయవరా. మొత్తానికి ఫైనల్గా గట్టుకొచ్చేసా. ఈడి ఈడొకడు ఈడేంద్ర ఇంకా ఈడు ఇంతసేపు ఎట్లా మాట్లాడుతున్నారు? నేను రెండు నిమిషాలు నాకు తలకాయ నొప్పి లేస్తుంది అనుకో. మామ తాళం నీకే ఇచ్చానా? నీళ్ళలో పోయి టెన్షన్ పడ్డారా?
పోనీ మడవాయి తెగుకు పోదాం.
నేను ఇప్పుడు నాన్ స్టాప్ ఇప్పటికి తొమ్మిది నిమిషాలు మాట్లాడా, ఎక్కడ కూడా నేను జాగ్రత్తనే పడ్డా అనమాట. కొన్ని మాటలు ఉన్నా కూడా వాటిని బయటికి తీసుకొచ్చి మనల్ని మనం కించపరుచుకునే విధంగా ఉండట ఉండకుండా ఉండటానికి చాలా యుద్ధమే చేస్తుంటా. కానీ మనోడు మాత్రం ఒక్క ముప్పై సెకండ్స్ మాట్లాడమంటే దాంట్లో ఇరవై సెకండ్లు అయ్యాయి.
అప్పుడప్పుడు అవి ఉండాలిలే.
అది మనకి ఎంటర్టైన్మెంట్ ఉండాలంటే అలాంటివి ఉండాలి. అందుకు అప్పుడు
ఈడంట నాకలు పెట్టాడు.
నాకు మాట్లాడి మాట్లాడి బోర్ కొట్టింది, ఇంకా పెడతా.
ఆడిపోవాల్సింది, మధ్యలో పోవాల్సింది. ఈడ అయిపోయా.
ఆ ఈడికి పోతే మునిగిపోతున్నాము.
అంతలో ఉంది అది కర్ర పెట్టావు కదా అది.
Bye bye, tata, bye bye. మళ్ళీ మేమిద్దరం వీడియోలో కలవాలంటే వాడిగా నాకు పెళ్ళి అయిపోద్ది.